చాలా వరకు తెలుస్తుంది దానివల్ల. ఇది చూపించాలన్నా.
వారపు సంత షెడ్లు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారాయి. అసీలు వసూలు చేసే గుత్తేదారు పర్యవేక్షణ లోపం, అధికారులు అటువైపు కన్నెత్తి చూడని వైనమో ఏమో వెరసి మందుబాబుల సురపాన కేంద్రంగా సంత షెడ్లు మారాయి. వివరాల్లోనికి వెళితే పాడేరు మండలం గుత్తులపుట్ట సంతబయల్లో ప్రతి గురువారం సంత జరుగుతుంది. గుత్తులపుట్టు వారపు సంతకు స్థానికంగా ఉన్న వ్యాపారులతో పాటుగా మైదాన ప్రాంతం నుండి పెద్ద ఎత్తున వర్తకులొచ్చి గిరి రైతులు సేకరించిన అటవీ ఫలసాయాన్ని కొనుగోలు చేస్తారు. రైతులు పండించిన అపరాలు, అల్లం, పసుపు, పిప్పళ్ల పొడి, అడ్డాకులు తదితర పంట సుదూర ప్రాంతాల నుండి గుత్తులపుట్టు వారపు సంతకు తీసుకుని రావడం దశాబ్దాలుగా జరుగుతోంది. ఐదేళ్ల క్రితం రైతులు వ్యాపారుల శ్రేయస్సు దృష్ట్యా నలభై లక్షల రూపాయలు ఎస్సీఏ నిధులు వెచ్చించి సంత షెడ్లు నిర్మించారు. సదరు సంత షెడ్లు ప్రస్తుతం మందుబాబులకు సురపాన కేంద్రంగా మారింది. దీనిపై గుత్తులపుట్టు పంచాయతీ సెక్రటరీని ఆంధ్ర ఊటీ న్యూస్ ప్రతినిధి వివరణ కోరగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున కొత్తగా అసీలు పాట నిలిచిందని, గతంలో అసీలు వసూలుకు పడిన గుత్తేదారు కాలపరిమితి మార్చి నెలలో ముగిసిందని తెలిపారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.